సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా రోడ్లన్నీ కూడా చాలా భయంకరంగా గుంతలమయమైపోయి రైతులు, ప్రజానీకం తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాటిని వెంటనే పరిష్కారం చేయాలని ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్ఎండ్బి కార్యాలయంలో డిప్యూటీ ఎస్సీ గారికి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత అనేక రోజులుగా రోడ్లన్నీ పాడైపోతూ ఉన్నా ఆర్ఎండ్బి అధికారులు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు సదాశివపేట, కొండాపూర్ మండలాల్లో కానీ, సంగారెడ్డి మండలాల్లో కానీ ప్రధానమైన రోడ్లు, సదాశివపేట నుంచి సింగూరు వెళ్ళే రోడ్డు పూర్తిగా గుంతలమయమైంది. సదాశివపేట నుంచి అన్ని గ్రామాలకు వెళ్ళే రోడ్లన్నీ కూడా పూర్తిగా గుంతలమయమైనవి కొండాపూర్ మండలంలో. అదేవిధంగా ఇస్మాయిల్ ఖాన్పేట నుంచి గణేష్ గడ్డకు వచ్చే రోడ్డు, కంకోల్ నుంచి రాయికోడుకు వెళ్తున్న రోడ్డు కానీ, వట్పల్లి నుంచి అల్లాదుర్గం వస్తున్న రోడ్లన్నీ కనుక చూస్తూ ఉంటే ఈ విధంగా జిల్లా వ్యాప్తంగా అనేక రోడ్లు అధ్వానంగా తయారవుతా ఉన్నా ఏ ఒక్క ఆర్ఎండ్బి అధికారి ఈరోజు వాటి దగ్గరికి వెళ్ళి పరిష్కారం చేస్తలేరు. ఇది మొదలే ఇప్పుడే చెరుకు సీజను, పత్తి సీజను, వడ్ల సీజను ప్రారంభమైంది. ఈరోజు రైతాంగము ట్రాక్టర్లు కానీ ఆటోలు కానీ తీసుకొని వస్తే చాలా ఇబ్బందులు పడుతున్నారు. రైతులే కాదు, ఈరోజు ప్రయాణికులు, మహిళలు, విద్యార్థులు కూడా ఈరోజు పట్టణ కేంద్రాలకి రావాలన్నా, హాస్పిటల్కి రావాలన్నా, స్కూళ్ళకు రావాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా తీవ్ర ఇబ్బందిని ఎదుర్కొంటున్న పరిస్థితి ఉన్నది. తక్షణమే ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఇన్ఛార్జి, జిల్లా మంత్రి తక్షణమే దీని మీద జోక్యం చేసుకొని వెంటనే రోడ్లన్నింటినీ కూడా బాగు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేనిచో దీనిపైన పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.